ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. మన రైతు కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క సంక్రాంతి మీ ఈ యొక్క కుటుంబాలలో మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించాలని, భవిష్యత్తు ఆశ ఆశాజనకంగా వ్యవసాయానికి ఉండాలని ఆకాంక్షిస్తున్నా. మీ కుటుంబ సభ్యులందరి ఆరోగ్యాలు బాగా ఉండి భవిష్యత్తు ఆశాజనకంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని భవిష్యత్తు వ్యవసాయంపై ఒక మంచి దృక్పథం, దృక్కోణం, ఆలోచన విధానం మీలో నింపాలని, భవిష్యత్ వ్యవసాయం ఆర్థిక ప్రగతికి బాటలు కావాలని ఒక మంచి ప్రతి సామాన్యుడికి అర్థమయ్యే విషయం గురించి ఈరోజు చర్చిద్దాం. గత వీడియోస్లో మనం NWDC అనేది భారతీయ మేధో సంపత్తికి సంబంధించిన కల్చరు. ఇది వ్యవసాయంలో ఒక పెను సంచలనం తీసుకురాబోతుంది, దీని పనితనం మహాద్భుతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అని రైతులకి గత వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. రైతులకి ఒక లక్ష కోట్ల ముఖ విలువ గల సంపదని నిల్వ చేసే వస్తువు అని చెప్పడం జరిగింది. చాలామంది ఎలా ఏంటి అని వాట్సాప్ మెసేజెస్ మా ఆఫీస్కి అలా పెట్టడం జరుగుతుంది. అది ఎలా అనేది ఈ సంక్రాంతి పర్వదినం రోజు దాని మీద ఒక ఐదు నిమిషాలు డిస్కషన్ చేసి, ఇలాంటి కల్చర్స్, ఇలాంటి organic వ్యవసాయము నెక్స్ట్ సీజన్కి సహజంగా రైతు ఏం చేస్తారంటే జూన్ తొలకరి వానల్లో పంటలు వేసుకున్న తర్వాత ఈ జనవరి నాటికి ప్రతి ఇంట్లోనూ రైతు అనే వాళ్ళ ఇంట్లో ఏ పంట పండించినా సంక్రాంతి పండుగ నాటికి ఏదో ఒక వస్తువు చేను నుంచి ఇంటికి రావటం జరుగుతుంది. దాన్ని చూసుకున్న తర్వాత ఈ సంవత్సరం పెట్టిన పెట్టుబడి ఎంత, మన ఖర్చు ఎంత, లాభం ఏంది, లాస్ లాస్ ఏంది, నెక్స్ట్ సీజన్కి ఏది చేసుకుంటే మన ఆర్థిక ప్రగతి బాగుంటుంది, మన వ్యవసాయం బాగుంటుంది, మన కుటుంబ స్థితిగతులు బాగుంటాయి అనేది ఒక ఆలోచన చేసే సమయం ఇది. అలాంటప్పుడు ఇటువంటి మంచి సమయంలో, అలా ఆలోచించే సమయంలో ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకురావటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అది ఎలా ఇప్పుడు NWDC కల్చర్ వల్ల ఒక లక్ష కోట్ల సంపద రైతులకి సృష్టించబడిద్ది అని చెప్పాను. మీకు సగటు గ్రామీణ రైతుకు అర్థమయ్యేటట్టు దేశవ్యాప్తంగా కాకుండా ఒక్క తెలంగాణ వ్యవసాయ భూములను, రైతు విధానాలని బేస్గా చేసుకొని ఒక చిన్న స్ట్రక్చర్ రాశాను. దాని గురించి మీకు వివరిస్తాను. మనము తెలంగాణ సాధించుకున్న తర్వాత, మన రాష్ట్రం మనకు అయిన తర్వాత, మన గత పది సంవత్సరాల పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ రైతు సమాజానికి చెప్పేది ఏంటంటే, మన వ్యవసాయం కోటి ఎకరాల సాగు విస్తీర్ణం ఉంది. అది నీటిపారుదల కింద కానీ నీటిపారుదల లేకుండా కానీ ఒక కోటి ఎకరాల సాగు విస్తీర్ణం ఉంది అని ప్రతిరోజు మనం పత్రికల్లో చూస్తున్నాం. అయితే ఇప్పుడు డిస్ప్యూట్స్ ఏంటంటే కొండలు గుట్టలను కూడా వ్యవసాయ భూములు అని చెబుతున్నారు, అది ఇది అని కొంతమంది డిస్ప్యూట్స్ వాస్తవం ఉండొచ్చు, అందులో నేను కాదని అంటలా. కొండల గుట్టలను కూడా రైతు బంధు పథకం కింద ఇంకో దానికోనో జమ చేయటం కోసమనో కోటి ఎకరాలని చెప్తే చెప్తుండొచ్చు. ఇన్ కేసు అలా జరిగింది అని అనుకుంటే కూడా మీకు ఇక్కడ మన తెలంగాణ వ్యవసాయ భూమి కోటి ఎకరాలు అనుకుంటే అందులో కొండలు గుట్టలు వ్యవసాయం అను అనుకూలత లేని భూములు ఒక ఇరవై లక్షల ఎకరాలు అనుకున్నా కానీ గవర్నమెంట్ చెప్పే లెక్కల్లో ఒక ఇరవై లక్షల ఎకరాల విస్తీర్ణం కొండలు గుట్టలు ఉన్నాయి అనుకుంటే కూడా ఇరవై లక్షల ఎకరాలని తీసేస్తే ఎనభై లక్షల ఎకరాలు నికర భూమి మన వ్యవసాయ భూమి. ఇందులో ఇరవై లక్షల ఎకరాలకి నీళ్లు పారుతున్నాయా, నలభై లక్షల ఎకరాలకి నీళ్లు పారుతున్నాయా, అరవై లక్షల ఎకరాలకి మూడు పంటలకి అనుకూలంగా ఉన్నాయా అనేది తర్వాత విషయం. అసలు ఫస్ట్ నికరంగా వ్యవసాయ భూమి ఎనభై లక్షల ఎకరాలు అనుకుందాం కొంతసేపటికి. తర్వాత ఇందులో ఈ ఎనభై లక్షల ఎకరాల్లో పట్టా భూములు అయ్యుండి దీంట్లో నిరుపయోగంగా వ్యవసాయానికి అనుకూలత లేని భూములు ఒక ఇరవై లక్షల ఎకరాలు ఉన్నాయి అనుకుందాం. అంటే పట్టా భూములు అయ్యుండి నికరంగా దాంట్లో నుంచి పంట తీయటానికి అనుకూలంగా లేని భూములు ఒక ఇరవై లక్షల ఎకరాలు ఉన్నాయి అనుకుంటే ఆ వాటిని తీసేస్తే చౌడు భూములు లేకపోతే బంజరు భూములు ఇరవై లక్షల ఎకరాలు ఉన్నాయి అనుకుంటే వాటిని తీసేస్తే లెక్కలోకి తీసుకోకుండా ఉంటే అరవై లక్షల ఎకరాలు అనుకుందాం, అరవై లక్షల ఎకరాలు అయింది. అందులో పశు సంపదకి ఆహారం కోసం అంటే పశు సంపదకి బీళ్లు కానీ వ్యవసాయం భూమిలో పశుగ్రాసాలు సాగు చేసుకొని కానీ వాటికి ఆహార లభ్యత కోసం కేటాయించిన భూమి ఒక ఇరవై లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా పశు సంపదకి కేటాయించామనుకుంటే దాని నుంచి డైరెక్ట్గా రైతుకి డైరెక్ట్గా డబ్బు కనపడేది ఉండదు. ఆ పశుగ్రాసాలని కోసి పశువులకు మేపి దాని ద్వారా వచ్చే ఉప ఉత్పత్తుల ద్వారా రైతుకు డబ్బు డబ్బు సమకూరిద్ది. కాబట్టి దాన్ని లెక్కలోకి తీసుకోకుండా ఆ పశు సంపదకి ఆహార భద్రత కోసం ఇరవై లక్షల ఎకరాలు తీసేస్తే నికరంగా ఆహార వాణిజ్య పంటల సాగుకు అనుకూలమైన భూమి నలభై లక్షల ఎకరాలు ఉంది. ఇవన్నీ మనకి కాదు కాదు అని తీసేసుకుంటా వస్తే నలభై లక్షల ఎకరాలు నికరంగా సాగుకి అనుకూలం, ప్రతిరోజు వ్యవసాయం చేసే భూమి, దాని మీదే బతికే ప్రతి రైతు, వ్యవసాయం మీద బతికే ప్రతి రైతు ప్రతిరోజు శ్రమించే భూమి నలభై లక్షల ఎకరాలు ఉంది. అయితే ఈ నలభై లక్షల ఎకరాల్లో ఈ NWDC తీసుకో కల్చర్ తీసుకొచ్చే మార్పు ఏంది అనేది మీకు ఇప్పుడు వివరిస్తాం. ఈ ఆహార పంటలు నలభై లక్షల ఎకరాలు అనుకున్నాం కదా, అందులో వర్షాధారంగా పండించే పంటలు మూడు రకాల వ్యవసాయంగా విడదీసినట్లయితే అందులో వర్షాధార పంటలు అంటే జూన్ జూలై నెలల్లో వేసి అక్టోబర్ నవంబర్ కల్లా డిసెంబర్ ఆ లోపల వర్షాధారం మీద సాగు, నీటి పారుదల లేకుండా వర్షాధారం మీద పండించే పంటలుగా ఒక ఒక భాగంగా అనుకుంటే, రెండో భాగం ఆరుతడి పంటలు. ఆరుతడి పంటలు అంటే జనవరి ఫిబ్రవరి వరకు కూడా వర్షాధారం నుంచి కానీ, లేకపోతే అక్టోబర్ నవంబర్ నుంచి స్టార్ట్ చేసి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ద్వారా వరకు కానీ, లేకపోతే ఆరు నెలలు కానీ తొమ్మిది నెలలు కానీ నీటి లభ్యతతోటి పండించే పంటలు. తర్వాత పండ్ల తోటలు, త్రూ అవుట్ ఇయరు సాగులో ఉండే పండ్ల తోటలు. అంటే పండ్ల తోటలు అన్న తర్వాత త్రూ అవుట్ ఇయర్ పంట రాదు, ఏదో ఒక సీజన్లో వస్తుంది. అది కొన్ని పండ్ల తోటలు వర్షాకాలంలో ఫ్రూటింగు ఫ్లవరింగు వస్తాయి, కొన్ని చలికాలంలో వస్తాయి, కొన్ని ఎండాకాలంలో వస్తాయి. ఇలా మూడు భాగాలుగా విభజిస్తే ఏ పంటకైనా నువ్వు మూడు నెలలు జస్ట్ తొంభై రోజులు పంట వేసినా మినిమం వర్షాధారంగా వేసినా మినిమం నాలుగు ఆ పంటపై వచ్చే పురుగు నివారణ కోసం మినిమం నాలుగు నుంచి పది స్ప్రేలు ప్రతి రైతు చేయటం జరుగుతుంది. తక్కువలో తక్కువ తొంభై రోజులు పంట అంటే కూడా పురుగు ఉధృతి తగ్గించడం కోసం మినిమం అంటే నాలుగు స్ప్రేలు, మ్యాక్సిమం అంటే పది స్ప్రేలుగా మనం ఇక్కడ రాయటం అందాజాగా రాయటం జరిగింది. ఇది ఎంత ఇది ఎంత వాస్తవాన్ని కాదు, అందాజా ఒక లెక్క. మన ముఖ విలువ ఏంది, మనం పెడుతున్న ఖర్చు ఏంది వ్యవసాయంలో, మన ఆర్థిక స్థితిగతులు ఏంది అని ఒక నమూనా తయారు చేయటం కోసం, మీకు అర్థమయ్యేటట్టు చెప్పటం కోసం ఆ ఎగ్జాంపుల్స్ తీసుకోవటం జరిగింది. మినిమం నాలుగు స్ప్రేల నుంచి మ్యాక్సిమం పది స్ప్రేలు అనేది రాయటం జరిగింది. తర్వాత ఆరు తడి పంటలుగా పండించేటప్పుడు మొక్కజొన్న, చెరుకు, తర్వాత ఇంకా చాలా పంటలు, మొక్కజొన్న, చెరుకు, ఇంకా మిర్చి, వెజిటేబుల్స్, తర్వాత జొన్నలు, ఇలాంటివి ఆహార ధాన్యాలు కానీ వాణిజ్య పంటలు కానీ ఆరు తడి పంటలుగా పండించే వాటిలో మినిమం పది స్ప్రేల నుంచి మ్యాక్సిమం నలభై స్ప్రేలు కొడుతున్నారు. అది పురుగు మందే కానీ తెగులు మందే కానీ ఏదైనా పంటని రక్షించటం కోసం పురుగు మందు కానీ తెగులు మందు కానీ గ్రోత్ ప్రమోటర్ కానీ ఏవైనా కానీ మినిమం ఆరు తడి పంటల కింద పండించే వాటికి పది నుంచి నలభై స్ప్రేలు కొడుతున్నారు. అయితే పండ్ల తోటల్లో కొంత ఈ వ్యత్యాసం చాలా తక్కువగా ఉంది. పండ్ల తోటలో త్రూఅవుట్ పంటకాలం మా సంవత్సరం పొడవునా పండ్ల తోటలో సాగులో ఉన్నప్పటికీ కూడా అది ఒక సీజన్లోనే ఒక కొన్ని పండ్ల తోటలో రెండు సీజన్లో ఫ్రూట్స్ వస్తాయి, కొన్ని పండ్ల తోటలో ఏదో సంవత్సరంలో ఒక సీజన్లోనే వస్తాయి. వాటికి మినిమం ఐదు స్ప్రేల నుంచి మ్యాక్సిమం ఇరవై స్ప్రేలు అది తెగులు మందు కానీ పురుగు మందు కానీ ఏదైనా కొడుతున్నారు. అయితే నేనేమంటున్నానంటే తెగులు మందుని పురుగు మందుని సపరేట్గా కాకుండా ఆ పంట రక్షణ కోసం కొడుతున్నారు అన్నట్టుగా మీకు లెక్క తీసుకొచ్చాను. ఎన్ని తెగులు మందులు కొడుతున్నారు, ఎన్ని పురుగు మందులు కొడుతున్నారు అని సపరేట్గా చేయకుండా ఓవరాల్గా పంట రక్షణ కోసమే కొట్టే తెగులైనా పంట రక్షణ కోసమే, పురుగు మందైనా పంట రక్షణ కోసమే, గ్రోత్ ప్రమోటర్ అయినా పంట రక్షణ కోసమే. కాబట్టి ఓవరాల్గా తీసుకున్నా. అయితే ఇప్పుడు ఓవరాల్గా ప్రతి పంటలోనూ మినిమం నాలుగు స్ప్రేలు, మ్యాక్సిమం నలభై స్ప్రేలు. ఇప్పుడు మనం ఇక్కడ రాసుకున్న దాంట్లో ఏ పంటలోనైనా ఆహార ధాన్యాలు, పండ్ల తోటలు, రైతుకి డైరెక్ట్గా మనీ ఇచ్చే పంటలు ఏవైనా కానీ మినిమం నాలుగు స్ప్రేలు కొడుతున్నారు, మ్యాక్సిమం నలభై స్ప్రేలు కొడుతున్నారు. ఇది మన వ్యవసాయంలో నడుస్తున్న చరిత్ర. అయితే ఇప్పుడు నేనేమంటానంటే దీన్ని ఈ NWDC ద్రావణం తీసుకొచ్చే మార్పు ఏంటంటే ఈ నాలుగు స్ప్రేలు నలభై స్ప్రేల మధ్యలో కంపల్సరీ తక్కువలో తక్కువ అంటే ఇవాళ కెమికల్ మార్కెట్లో ఐదు వందల రూపాయలకి తక్కువ మందు ఏం లేదు. ఎందుకు చెప్తున్నానంటే గవర్నమెంట్ బ్యాన్ చేసిన మందులు కూడా అసలేమీ ఉపయోగం లేదు, వాటి నుంచి పురుగుకి రెసిస్టెన్స్ ఎప్పుడో వచ్చేసింది, పదేళ్ల నాడే ఇరవై ఏళ్ళ నాడే అని అంటే కూడా ఆ మందులు కూడా కెమికల్ మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ఏది మోనోక్రోటోఫాస్ అంటే, ఎండోసల్ఫాన్ అంటే, తర్వాత క్వినాల్ఫాస్ అంటే, ఇంకా చాలా అసలు గవర్నమెంట్ బ్యాన్ చేసిన మందులు కూడా కెమికల్ మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇవాళ ఈ రోజున్న సిచ్యువేషన్లో పెస్ట్ పురుగుకి రెసిస్టెన్స్ లేని మందు, ఇంతవరకు రెసిస్టెన్స్ లేదు, ఈ మందు కొడితే గ్యారంటీగా పురుగు తగ్గిద్ది అని రైతు మనసులో ఉన్న మందుల విలువ మూడు వేలు నాలుగు వేలు ఉన్నాయి. ఇవాళ fifty M L, twenty M L, forty M L, hundred M L లోపల ఉన్న ఒక వాయులు ఇంత మందు నాలుగు వేలు మూడు వేలు ఆ స్థాయిలో ఉన్న మందులు కొడితేనే పంటలో పురుగు తగ్గే పరిస్థితి ఉందని రైతు ప్రగాఢంగా నమ్ముతున్నాడు. అయితే అందరూ నమ్ముతున్నారా, కొంతమంది నమ్ముతున్నారా అనేది కాదు, మేజర్ పార్ట్ ఎనభై పర్సెంట్ రైతులు, వ్యవసాయం చేసే రైతులు ఒక మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు మందు కొట్టంది ఈరోజు పురుగు తగ్గట్లేదు అనే ఒక భావజాలంలో ఉన్నారు. ఏది అది కూడా ఒక యాభై ఎంఎల్, డెబ్బై ఎంఎల్, ముప్పై ఎంఎల్, నలభై ఎంఎల్ మందులు. అయితే మరి ఆరు వందల రూపాయలకి ఐదు వందల రూపాయలకి ఏ మందులు దొరుకుతున్నాయి, ఏ మందులు కొడుతున్నారు అని అంటే అది పనిచేయదని తెలిసి కూడా ఏదో ఒకటి కొట్టాలని కొడుతున్నారు. ఆ నాకు ఇప్పుడు పంటలో ప్రాబ్లం లేదు, అలానే ఉంచి అసలేమీ కొట్టకపోతే రేపేదన్నా రావచ్చేమో అనే భయానికి అసలు ఏం పనిచేయదని తెలిసి కూడా ఏదో ఒకటి పైన ముందాడియాలి, నాలుగు రోజులకు మందు కొట్టానని తృప్తి నేను పడాలి, పంట పడాలి అనే ఉద్దేశంతో నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు మందులు, ఆరు వందల రూపాయలు వెయ్యి రూపాయల ముందు దాని బేస్గా ఆలోచిస్తున్నాడు రైతు. అంటే ఒక వెయ్యి రూపాయలకి మందుకి విలువ లేదు ఇప్పుడున్న కెమికల్ వ్యవసాయంలో. రైతు స్థాయి రైతు మనసులో ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు మందు కొట్టడం అంటే నా మనస్తృప్తి కోసమే కానీ అదేం పని చేయదు అనే ఫీలింగ్ తోటే ఊరక అట్లా ఉంచితే ఏదైనా వచ్చిద్దేమో అనే భయానికి కొడుతున్నాడు. అయితే ఇది ఇప్పుడు నడుస్తున్న వ్యవస్థ. అయితే నేనేం చేస్తున్నానంటే నాలుగు వేల రూపాయలు తీసుకోవట్లేదు, ఇటు ఐదు వందల రూపాయలు తీసుకోవట్లేదు, యావరేజ్గా ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటున్నా మందు కాస్ట్ని. అలా ఒక వెయ్యి రూపాయలు ఒక స్ప్రే ఖర్చు పెడితే రైతు నలభై ఒక్కసారి నలభై లక్షల ఎకరాల్లో అది నువ్వు వరి పండించు, ఇంకొక పంట పండించు, ఏ పంటన్నా పండించు, అని మూడు వేల రకాల పంటల్లో ఏ పంటన్నా పండించు, దాంట్లో వెయ్యి రూపాయల ముఖ విలువ గల పురుగు మందు ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు రైతులు ఒక్క స్ప్రే చేస్తే దాని ముఖ విలువ నాలుగు వందల కోట్ల రూపాయలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై లక్షల ఎకరాల్లో ఒక స్ప్రే కెమికల్ స్ప్రే చేస్తే దాని ముఖ విలువ నాలుగు వందల కోట్ల రూపాయలు. అదే స్ప్రేని ఒక స్ప్రేని NWDC ద్రావణం స్ప్రే చేస్తే మీకు ఎంత ఖర్చు వస్తుందంటే ఈ బాటిల్ విలువ మూడు వందల రూపాయలు. దీనికి కావాల్సిన కాన్సన్ట్రేషన్ ఏముంది, రెండు కేజీలు బెల్లం. బెల్లం అరవై రూపాయలు ఇవాళ మార్కెట్లో ఉందనుకుంటే అరవై రెండు నూట ఇరవై రూపాయలు, మూడు వందలు ప్లస్ అయ్యి నూట ఇరవై నాలుగు వందల ఇరవై. దానికి తోడు సున్నం రెండు కేజీ కలపమంటున్నాం. షాద్ నగర్లో సున్నం విలువ ఇరవై రూపాయలు కేజీ, రెండు కేజీలు అంటే రెండు ఇరవై నాలుగు రూపాయలు, నాలుగు వందల ఇరవై ప్లస్ ఈ ఒక నలభై నాలుగు వందల అరవై. ఇంకా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈ రేటుకు దొరకపోయినా ఎక్కువ తక్కువైనా ఐదు వందల రూపాయలు ఒక స్ప్రే ఖర్చు అయిద్ది అనుకున్నాం. ఇది ఒక స్ప్రే చేస్తే ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఈ బాటిల్ ఒకసారి కొన్న తర్వాత ఒక స్ప్రేకి అయిపోయిద్దా? అయిపోదు. నువ్వు ఏ కెమికల్ మందు తీసుకొచ్చినా ఒక స్ప్రేకే. వెయ్యి రూపాయలు పెట్టి ఒక మందు తీసుకొచ్చావంటే ట్యాంకీ ఎత్తావనంటే అయిపోయి ట్యాంకీ దించే టయానికి క్లోజ్, మళ్ళీ రేపటికి ఏముండదు, రేపు నువ్వు కొనుక్కు రావాల్సింది. కానీ ఈ మందు ఈ బయలాజికల్ కన్సార్షియా ఏదైతే ఉందో ఇది త్రీ ఇయర్స్ వాడుకోవచ్చు. నీకు అయ్యిన ఖర్చు ఫస్ట్ డోస్కే నేను ఐదు వందలు వేసా, నెక్స్ట్ డోస్కి ఏముంటుంది, ఇందులో కల్చర్ తీసుకొని చేసుకోవచ్చు. ఆ ప్రొసీజర్స్ మొత్తం మీ అందరికీ చెప్పా. అలా నువ్వు నెక్స్ట్ స్ప్రేకి దీంట్లో ఇదే మందుని నెక్స్ట్ స్ప్రే చేస్తే నీకు అయ్యే ఖర్చు ఏంది, ఇందులో కల్చర్ కొంత ఒక ట్వంటీ లీటర్స్ తీసుకుంటావు, దానికి రెండు కేజీలు బెల్లం కలుపుతావు, కల్చర్ చేస్తావు, రెండు కేజీలు సున్నం కలుపుతావు. ఈ బాటిల్ ఖర్చు వెళ్ళిపోయింది, ఫస్ట్ స్ప్రేలో వెళ్ళిపోయింది. సెకండ్ స్ప్రేలో ఏముంది, నువ్వు వాడేది ఏంది, రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు సున్నం. బెల్లం విలువ నూట ఇరవై, సున్నం విలువ ఒక నలభై రూపాయలు, నూట ఇరవై ఒక నలభై అనుకుంటే కూడా రెండు వందలు. రెండు వందల్లో నెక్స్ట్ స్ప్రే నలభై లక్షల ఎకరాల రైతులు ఒక స్ప్రే చేస్తే అంటే రెండు వందలు. అంటే ఇప్పుడు పార్ట్ వైజ్గా చేస్తాను, రెండు వందల రూపాయలు ఒక స్ప్రే విలువ అయింది. ఏది, రెండు కేజీలు బెల్లం రెండు కేజీలు సున్నం తీసుకొని సెకండ్ స్ప్రే చేస్తే రెండు వందల రూపాయలు అవుతుంది. అయితే ఫస్ట్ స్ప్రేకి వచ్చే వ్యత్యాసం ఎంత అంటే, ఇప్పుడు వెయ్యి రూపాయలు ఒక మందు స్ప్రే చేస్తే నలభై లక్షల ఎకరాలకి నాలుగు వందల కోట్లు ఖర్చు వస్తుంది రైతులకి. అది ఆ ఖర్చు నువ్వు సొంతంగా సంపాదించావా, అప్పులు తీసుకొచ్చి చేసావా, ఎలా అయినా కానీ దాని ఖర్చు కార్పొరేట్ కంపెనీలకి నువ్వు కడుతున్న కప్పం నాలుగు వందల కోట్లు ఒక్క స్ప్రే విలువ. తెలంగాణ వ్యవసాయంలో రైతు స్ప్రే చేస్తున్న మొక్క విలువ ఒక స్ప్రే విలువ నాలుగు వందల కోట్లు. దాన్ని ఈ కల్చర్ ఒక స్ప్రే చేస్తే దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ స్ప్రేలోనే తగ్గించవచ్చు.
నాలుగు నలభై లక్షలు ఇంటూ మీకు ఇందాక చెప్పా కదా, దీని కల్చర్ విలువ మూడు వందలు, బెల్లం విలువ నూట ఇరవై, నాలుగు వందల ఇరవై, సున్నం విలువ నలభై రూపాయలు వేసుకుంటే కూడా రెండు కేజీలు అంటే రెండు నలభై ఎనభై రూపాయలు ఐదు వందలు వేసుకుంటే కూడా ఫస్ట్ స్ప్రే విలువ ఒక్కసారి ఈ మందును స్ప్రే చేస్తే నలభై లక్షల ఎకరాల్లో అయ్యే ఖర్చు రెండు వందల కోట్లు. అంటే ఒక్క నీ మనసును దిటవు చేసుకొని ఒక స్ప్రేని దీంట్లోకి కన్వర్ట్ అయితే, ఒక స్ప్రేలో నువ్వు చేసే కె కెమికల్ వ్యవసాయంలో ఒక స్ప్రేలో నువ్వు ఏదైతే పని చేయట్లేదు, ఉట్టిగా పంపాడియాలి, నాలుగు రోజులు నాలుగు రోజులు కొట్టాలి, లాస్ట్ టైం గట్టి మందు కొట్టాము ఇప్పుడు తక్కువ మందు కొడదామని అనుకుంటే కూడా దీన్ని వాడితే కూడా అలా అసలు ఇదేం పని చేయట్లేదు అని అనుకోని కొడితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఆలోచిస్తే కూడా ఒక్కసారిగా రెండు వందల కోట్లు మిగిలిపోతాయి రైతుల జేబులు. అదే దీంట్లో ఎంతో కొంత పనితనం ఉందో ఉపయోగపడుతుంది అని మళ్ళా ఒక స్ప్రే నువ్వు చేస్తే ఎనభై కోట్లు ఖర్చు వచ్చింది. రెండు వందల రూపాయలే కదా కల్చర్, మళ్ళీ కొనేది లేదు కదా, ఎనభై కోట్లు ఖర్చు వచ్చింది. అప్పుడు వెయ్యి రూపాయల స్ప్రేతో లెక్కేసుకుంటే ఎనభై కోట్లు అంటే నాలుగు వందల కోట్లలో ఎనభై కోట్లు తీసేస్తే మూడు వందల, రెండో స్ప్రే కనుక చేస్తే మూడు వందల ఇరవై కోట్లు రైతుల ఇళ్లలో డబ్బులు మిగులుతాయి. ఇలా దీని మీద నాలెడ్జ్ తీసుకొని ఒక పంట కాలంలో నువ్వు ఐదు స్ప్రేలు చేసినా నాలుగు పది స్ప్రేలు చేసినా క్యాల్కులేట్ చేసుకుంటే ఒక సంవత్సర కాలంలో ఈ రాష్ట్ర వ్యవసాయ రంగానికి గవర్నమెంట్ పెట్టే ఖర్చు నీ జేబులో నీ ఇంట్లోనే మిగిలిపోయింది. అంటే అంత ప్రభావవంతంగా మార్కెట్ మొక్క విలువని మన కష్టాల్ని తీర్చగలిగినవి ఈ బయలాజికల్ ఉత్పత్తులు, జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద నువ్వు నాలెడ్జ్ తెచ్చుకొని ఈ సైన్స్ని కనుక నువ్వు అర్థం చేసుకొని ఈ సైన్స్ ద్వారా నేను పంట పండించాలి అని గట్టి నిర్ణయం తీసుకొని ఒక దృఢమైన నిర్ణయం తీసుకొని వీటి మీద అవగాహన తెచ్చుకొని నువ్వు పంటలు పండించినట్లయితే ఈ రాష్ట్రంలో రైతు సంపా నువ్వు సంపాదించకపోయినా, ఇప్పుడు సామెత ఉంటుంది, నువ్వు డబ్బు సంపాదించకపోయినా పోగొట్టకుండా, డబ్బు పోగొట్టుకోకుండా ఉంటే సంపాదించిన దాంతో సమానం అని చెప్తారు. ఇప్పుడు విద్యుత్ సంస్థలు ఏం చెబుతాయి, విద్యుత్ వినియోగదారులకి నువ్వు సేవ్ చేస్తే నువ్వు ఉత్పత్తి చేసినంతే, నువ్వు ఎంత వినియోగం తగ్గిస్తే సేవ్ చేస్తే, వేస్ట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ నువ్వు సేవ్ సేవ్ చేస్తే కనుక ఆ ఉత్పత్తి నువ్వు వాడే దాంట్లో మేము ఉత్పత్తి చేసిన దాంట్లో నీకు అవసరానికి వాడుకొని అవసరం లేని దాన్ని కనుక నువ్వు జాగ్రత్త చేస్తే నువ్వు మేము ఉత్పత్తి చేసినంత ఖర్చు నీకు తగ్గిద్దని చెబుతారు. అలానే నేనేమంటానంటే పంట మీద పిచికారీ, పంటలో కార్పొరేట్ పురుగు మందులు కొట్టి లాభం పొందాలి అనే ఆశ కంటే కూడా నాకు నష్టం జరగకుండా పంట పండితే చాలు అనే ఒక దృక్కోణం, దృక్పథం ఈ బయలాజికల్ కల్చర్స్ ద్వారా పంట పండించాలి అని అనుకుంటే ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని వేల కోట్ల రూపాయలు రైతుల ఇళ్లలో మిగిలిపోతాయి.
ఈ ఇప్పుడున్న కష్టాలు, ఈ స్ప్రేయింగ్ మెటీరియల్, సాయిల్ అప్లికేషను, భూమికి ఇచ్చేది, పంట పైన పిచికారీ చేసే ఖర్చులు ఏవైతే ఉన్నాయో రైతు భరాయించలేని స్థితిలో ఉన్నాయి. మన భూములను ఆగం చేసే స్థితి ఇంకా ఎక్కువగా ఉంది. ఇంకొక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇదే కెమికల్ వ్యవసాయం చేస్తే చాలా విపరీత పరిణామాలు భవిష్యత్తులో రైతుకి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజు మీకు ఒక మంచి విషయాన్ని, ఈ NWDC కల్చర్ యొక్క ఉపయోగం తెలియజేసి నెక్స్ట్ సీజన్కి, ఈ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ సీజన్ కల్లా ప్రతి రైతు, మన వీడియోస్ చూసే ప్రతి రైతు నీ పంటలో ఎంతో కొంత బయలాజికల్ అప్లికేషన్స్కి, సేంద్రియ వ్యవసాయానికి ప్రయారిటీ ఇవ్వటం ద్వారా నువ్వు డబ్బు సంపాదించకపోయినా నష్టపోయే పరిస్థితుల నుంచి నువ్వు బయటపడతావు. ఫస్ట్ నష్టం లేకుండా వ్యవసాయం చేయటం నేర్చుకుంటే ఆ తర్వాత సంపాదించడం అనేది ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ నష్ట నివారణ చర్యలు చేసుకున్నట్టయితే మన జేబులో నుంచి డబ్బులు పోయేది ఏ విధంగా పోతుంది, ఎలా చేస్తే ఈ వ్యవసాయంలో నేను గెటాన్ కాగలుగుతాను అనేది నష్ట నివారణ చర్యలు ఫస్ట్ తీసుకున్నట్లయితే, ఆ నష్ట నివారణ చర్యల కింద ఈ బయలాజికల్ సూక్ష్మజీవుల వాడకాన్ని నువ్వు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఒక సంవత్సరం స్టేబుల్గా కాస్ట్ టు కాస్ట్ ఈ ఉత్పత్తులను వాడి నువ్వు లాభం లేదు లాసు లేదు అనే పరిస్థితిగా ఒక సంవత్సరం ప్రయత్నించినట్లయితే, దీని మీద ఎక్స్పీరియన్స్, దీని మీద అనుభవం వచ్చినట్లయితే నెక్స్ట్ ఇయర్ లాభదాయకంగా పంట పండించవచ్చు. అంటే బయలాజికల్ అప్లై చేస్తే లాభాలు రావని కాదు, బట్ కొంతమంది ఆలోచన ఏముంటుందంటే ఈ స్టెప్పు, ఈ కెమికల్ నుంచి నేను బయలాజికల్లోకి పోతే ఒక నాలుగు స్ప్రేలు కొట్టినా మూడు స్ప్రేలు కొట్టినా నేను ఆర్థికంగా నష్టపోతానేమో, దిగుబడులు తగ్గిపోతాయనే భయంతో ఉంటారు. అలాంటి భయపడే వ్యక్తుల గురించి నేను ఒక్కొక్క స్టెప్గా నీ మనసును మార్చుకొని ఈ బయలాజికల్ మెథడ్స్ మీదకి రమ్మని కోరుకుంటున్నా. రైతు మిత్రులకి ధన్యవాదాలు.